ఇఫ్కో కిసాన్ సెజ్కు రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాచర్లపాడులో కేటాయింపు. మన్ కొన్ని పరిశ్రమలకు కూడా ఇఫ్కో కిసాన్ సేజ్ లిమిటెడ్ సంస్థకు భారీ పారిశ్రామిక వాడ ఏర్పాటు చేసేందుకు వీలుగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనకి కొడవలూరు మండలం రాచర్లపాడులో ఇరవై ఏడు రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సంస్థ ఇక్కడ ఎనిమిది వందల డెబ్బై కోట్లు పెట్టుబడులు పెట్టనుండగా డెబ్బై వేల మందికి ఉపాధి లభించనుంది. పలు సంస్థలకు భూములు కేటాయించేలా రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదం తెలిపిందనమాట, ఉత్తర్వులు జారీ చేసింది. స్కై రూట్ ఏరోస్పేస్ లిమిటెడ్ సంస్థ ఇంటిగ్రేటెడ్ రాకెట్ తయారీ, assembling, testing, storage facility unit ఏర్పాటు చేసేందుకు వీలుగా తిరుపతి జిల్లాలో రౌత రౌతు సుర సురమల, బిఎస్పురం, కొత్తపాలెం గ్రామాల పరిధిలో మూడు వందల ఎకరాలు కేటాయించారు. ఇక్కడ స్కై రూట్ ఏరోస్పేస్ నాలుగు వందల కోట్లు పెట్టుబడులు పెట్టనుంది. మూడు వందల మందికి ఉద్యోగాలు దక్కనున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో ఆర్డినరీ ఆర్టిలరీ అమ్యునిషన్ సెల్, అదేవిధంగా T N T filling, multi model land hand grenade తయారీ యూనిట్ కోసం మనకి హెచ్ఎఫ్సిఎల్ సంస్థకు వెయ్యి ఎకరాలు కేటాయించారు. ఇక్కడ వెయ్యి నలభై కోట్లు పెట్టుబడి పెట్టనున్నారు. ఎనిమిది వందల డెబ్బై మందికి ఉపాధి లభించనుంది. ఇక్కడ J Kumar infra project limited సంస్థకు ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్కు కోసం విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం గుర్రంపాలెంలో అరవై మూడు ఎకరాలు కేటాయించారు. ఈ సంస్థ రెండు వందల ముప్పై ఏడు కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది. ఐదు వేల మందికి ఉపాధి లభించనుంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో నల్ల మట్టిపాలెం ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు వీలుగా వరాహ ఆక్వా ఫామ్కు తొంభై మూడు ఎకరాలు కేటాయించారు. Association of lady entrepreneur of ఇండియాకు ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు కోసం చిత్తూరు జిల్లా కుప్పం మండలం పాలర్ల పాలెంలో పదమూడు పాయింట్ డెబ్బై ఎకరాలు కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా చాలా వాటికైతే సంస్థల కోసం భూములు అయితే కేటాయించారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.